సొంత కాన్స్టిట్యున్సీలో గెలవలేని వ్యక్తి ఇక్కడ పదిహేడు వేలతో ఓడిపోతే చంద్రగిరిలో ప్రజలు తంతే chandrababu నాయుడిని పదిహేడు వేలతో ఓడి ఓడిస్తే కుప్పం పోయినాడు. ఇప్పుడు ఆ చంద్రగిరి లాంటి చోట రాజకీయాలు చేయడం కోసం భాస్కర్ను, భాస్కర్ కొడుకును ఇటు వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయాలని చెప్పి, తప్పించేయాలని చెప్పి, ఏంది ఇది రాజకీయాలు? ఈ తప్పుడు కేసుల పరంపరలో ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని Macherla two thousand nine M L A, two thousand twelve M L A, two thousand fourteen M L A, two thousand nineteen M L A, నాలుగు సార్లు ఎమ్మెల్యే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొన్న మొన్న ఒకసారి ఓడిపోయినాడు. ఆ కాన్స్టిట్యున్సీలో ఆజమాయిషీ కోసం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని.